యూత్ కాంగ్రెస్ వద్ద పెద్దపీట వేసి అన్ని రకాలుగా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హామీ ఇచ్చారు. తన గెలుపుకి యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎంతో శ్రమించారని, మంచి రాజకీయ భవిష్యత్తు వారికి ఉంటుందని చెప్పారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలోని యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బీర్ల ఐలయ్యను నేడు ఘనంగా సన్మానించారు.
కాంగ్రెస్ గెలవదన్నారు, ఆలేరులో కాంగ్రెస్కు లీడర్ లేదని చెప్పారు. ఇవాళ లీడర్లందరినీ మేము కొన్నామని చెప్పారు. మీకు అతి త్వరలోనే మన ఆలేరు నియోజకవర్గంలో ఏ మండలంలో ఎంతమంది లీడర్లు అమ్ముడు పోయారు మీకు చూపిస్తాం. మన దాంట్లో ఉన్న కూడా కొంతమంది మోసపోయారు, అంటే మాకు అధికారం రాదనుకుని భ్రమలో ఉన్నారు. ఇలాంటి సైన్యం ఉన్నాక ఇక అది గెలుపు కాదు, భారీ మెజార్టీ. కాబట్టి ఇవాళ లీడర్లు లేకపోయినా సరే కార్యకర్తల లెక్క సైనికుల లెక్క మీరు పనిచేసారు కాబట్టి ఇవాళ మనం గెలవగలిగినాం. నాకు చాలాసార్లు ఇంటెలిజెన్స్ ఫోన్ వచ్చేది, అన్న మీ లీడర్లు అంతా అమ్ముడు పోతురే అంటే. లీడర్లు అంటే ఈ లీడర్లు కాదు, అమ్ముడు పోయే లీడర్లు వేరుంటారు. ఆ పోతురే, నీకు పోల్మెంటే పోల్ మేనేజ్మెంటే లేదు, నీకు గట్టే కష్టపడలేడు, ఇంత పెద్ద సంజయ్ రెడ్డి ఉన్నాక మూడు సార్లు గెలిపించాడు, ఈయనొక్కడు చాలదా? ఇంత పెద్ద యువ నాయకుడు గిరి ఉన్నాడు చాలదా? ఇంత మంచి ఎంపీపీలు ఉన్నారు, ఇంత మంచి సంజయ్ రెడ్డి అసంటోళ్ళు, మా మహేంద్ర అసంటోళ్ళు, మళ్ళీ మండల పార్టీ వీళ్ళు కావాలా లీడర్లు? అమ్ముడు పోయే లీడర్లనే వాళ్ళు నమ్ముకురు కాబట్టి ఇలా యాభై వేల మీదతో ఓడిపోయారు. అవునా కాదా? నాకు ఊకే ఫోన్ చేసి ఏమన్నా ఆయన పేర్లు ఆయన తక్కువ వచ్చిన ఏకే లాస్ట్ మూడు రోజుల చక్రం తిప్పుతాడే, ఏందైన పేరు బొంగురం, ఏం తిప్పిది ఆయన బొంగురం. నేను చెప్పిన పది రోజుల ముందే మీరంతా చూసి మాటల్లో ఎలక్షన్ అయ్యేటప్పుడే చెప్పిన, ఓ ప్రెస్ మిత్రుడు వస్తే అన్నా నువ్వు నమ్మొద్దే ఇంత వేస్తున్నావు కానీ ఖచ్చితంగా మా నాలుగు రోజులు వారంలో మారుతుందన్న అంటే యువకులు మారేటోళ్ళు కాదు, ఈ యువజన నాయకులు మారేటోళ్ళు కాదు, నాకు తెలుసు. ఏందా మారేది? నేను రోజో మండలం కాల్ చేస్తుంటాను, రోజో పార్టీలు కాల్ చేస్తుంటాను, మీరెందుకు భయపడతారా? నా వెనక మీరు ఉండుర్రి, నా వెనక ఇంత పెద్ద మంది మనుషులు, మండల పార్టీలు, ఈ జిల్లా అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, ఈ సీనియర్ నాయకులు, సర్పంచులు, నా ముంగటినటువంటి నా అన్నదమ్ములు, వీళ్ళు నాకు ఎట్లా ఓడిపోతామని ధైర్యం ఇస్తే ఒక్కొక్కరు అధైర్యపడబట్టిరు. అరే మీరు ఎవ్వరు ఆధారపడకురా, నేను ఫస్ట్ డే నుంచి నేను ఇచ్చిన నేను మాట్లాడిన మీరు స్పీచ్ నూరి ముప్పై ఆరు నుంచి నలభై ఐదు వేలు నేను స్పీచ్ ఇచ్చిన. ఇవాళ మనం రిజల్ట్ వచ్చాక ఇది ఎప్పుడు గొప్ప కాదు. ముప్పై ఆరు వేల నుంచి నలభై ఐదు అని చెప్పినా ఇంకా మీ ఆశీర్వాదంతో మీ ప్రేమతో ఇంకా ఎక్కువనే వచ్చినాం మనం, అంతేనా కదా?
కొంతమంది మోసం చేసినా కాంగ్రెస్ అంటేనే కన్నతల్లి కాబట్టి వాళ్ళ డబ్బలు పోయి ఇంకా దానికి వేద్దామన్నా వాళ్ళ చేయి చేయి ఉతికిపోతుంది, అవునా కాదా? అలాంటి పార్టీలో ఉన్నాం కాబట్టి మీరు ఎవ్వరూ అధైర్యపడద్దు. నేను ఒకటే మీకు మాట ఇస్తున్నా, నా దగ్గరికి వచ్చినా ఇంకో దగ్గరికి పోయినా ఏడికి పోయినా మనందరిది కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే సముద్రం. కానీ పార్టీని నమ్ముకుందాం. ఖచ్చితంగా పార్టీలో కష్టపడ్డ వాళ్లకు సర్పంచ్గానో, ఎంపీటీసీనో, వార్డు మెంబర్నో, జెడ్పీటీసో, ఎంపీపో ఏదో ఒక పదవి ఖచ్చితంగా వస్తుంది. వచ్చేటట్టు నేను చూస్తా. ఎలక్షన్లు అవుతున్నప్పుడు మాట ఇచ్చిన నేనన్నా, నా కోసం మీరు ఎంత కష్టపడుతున్నారో మీకోసం మిమ్మల్ని భుజానేసుకొని అవసరమైతే ఆ రోజు కూర్చొని అవసరమైతే ఒక రూపాయి పెట్టి గెలిపిస్తాను ఆ రోజన్నా. ఈ రోజు గెలిచినా కూడా అదే మాట అంటున్నా. గెలిచినాక మాట తప్పుతాను కానీ నేను ఆ రకంగా మిమ్మల్ని గెలిపించే బాధ్యత తీసుకుంటా. ఆడ నేను కూర్చొని గెలిపిస్తా. ఇంతమంది మహా అతిరథులు, మండల నాయకులు, జిల్లా నాయకులు ఉన్నాక మనకే కొదవలేదు కాబట్టి.